ప్రతి ఇంట్లో ఇలాంటి దువ్వెన అయితే ఉంటుంది కదండి. ఈ దువ్వాన్ని యూజ్ చేసుకొని మంచి snack ఐటమ్ అయితే చేసి చూపిస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలకైతే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి హాఫ్ కప్పు షుగర్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి ఒక మూడు ఇలాచీ ఇలా తీసుకొని పొట్టు అయితే తీసుకొని విత్తనాలు ఒకటే వేసుకోవాలి. ఇంకా మనం ఇక్కడ మిక్సీ మూత అయితే పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకుందామండి షుగర్ పౌడర్ అయితే. బౌల్ అయితే తీసుకొని ఇందులోకి ఒక కప్పు పాలు అయితే తీసుకుంటున్నా. వేడి చేసి చల్లార్చిన పాలు అయితే తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఎగ్స్ వైట్ అయితే తీసుకున్నానండి. దీన్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇందులో బాగా పాలలో బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలండి. ఈ ఎగ్ వైట్ని అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలిపేసుకోవాలి. మనం బాగా కలిపేసుకొని ఎగ్ వైట్ ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంతే క్వాంటిటీ బట్టి ఆయిల్ అయితే తీసుకోవాలండి. సరి సమానం తీసుకోవాలి. ఎగ్ వైట్ ఎంత తీసుకున్నామో ఆయిల్ కూడా అంతే తీసుకోవాలి. ఇంకా ఈ ఆయిల్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వచ్చేసి ఇంకా మనం వంటకు వాడేది ఏదైనా కానీ సన్ఫ్లవర్ కానీ ఏదైనా వాడుకోవచ్చండి. ఇంకా ఇలా ఇప్పుడు బాగా కలిసిపోయింది కదా. ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇంకా మొత్తం వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇంకా స్పూన్తో కానీ ఇలా విస్కర్ ఉంటే విస్కర్ కానీ ఏదంతైనా కలుపుకోవచ్చండి. బాగా మెల్ట్ అయ్యే వరకు బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం బాగా షుగర్ పౌడర్ ఇందులో కరిగిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలండి. నాకు ఇక్కడ ఇంకా బాగా కరిగిపోయింది. మనం ఇందులోకి గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. మనకు ఎంత పడుతుందో అంతనే తీసుకోవాలి. ఫస్ట్ మొదటగా ఒక కప్ అయితే వేసుకుంటున్నాను ఇక్కడ నేను గోధుమ పిండిని అయితే. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇందులోకి బేకింగ్ పౌడర్ అయితే వేసుకోవాలండి. ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. మనకి ఇక్కడ బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడా ఒక పావు టీ స్పూన్ అయితే వేసుకోవచ్చు. బేకింగ్ పౌడర్ ఉంటే ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ చేతితోనే మిక్స్ చేస్తున్నానండి. ఇంకా బాగా పిండి అయితే కలిసిపోతుంది అనేసి. ఇంకా చూడండి మనకి ఇక్కడ ఇంకా గోధుమ పిండి అయితే పడుతుంది. ఫస్ట్ ఇదంతా బాగా కలిపేసుకుందాం, ఎక్కడ ఉండలు లేకుండా. ఇలా బాగా కలిపేసుకొని ఇంకొక కప్పు కూడా వేసుకుంటున్నానండి. ఇంకా ఈ కప్పు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. బాగా సాఫ్ట్గా ఉండాలి.
మనకు ఎంత పడితే అంత కప్పులు అనేది ఏం లేదండి. రెండు కప్పులు పడితే రెండు, రెండున్నర పడితే రెండున్నర అలా. చూడండి, ఇంకా నేను ఇక్కడ మూడు కప్పుల దాకా అయితే పిండి అయితే పట్టిందండి. బాగా కలిపేసుకొని ఇంకా స్మూత్గా మనం కొంచెం పైన అయితే ఆయిల్ కూడా అప్లై చేసుకొని ఇంకా అంత పిండిని అయితే బాగా ఇలా సెట్ చేసుకున్నాను. ఇంకా దీనిపైన మూత పెట్టేసుకొని ఒక పది నుంచి పదహైదు నిమిషాల వరకు అయితే పిండిని అయితే నానపెట్టేసుకోవాలి. మనకు అప్పుడు బాగా నానుతుంది. ఇంకా ఒక పది నిమిషాల తర్వాత అయితే మూత అయితే ఓపెన్ చేస్తున్నానండి. పిండి కూడా మనకు చాలా బాగా నానింది. ఇంకా ఇప్పుడు దీన్ని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని ఇలా మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే పిండి ముద్దనైతే తీసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఈ సైజ్ పిండి ముద్దనైతే తీసుకుంటున్నానండి. చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం. ఇంకా అన్నీ ఇలానే చేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ చపాతీ పీటకి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇంకా ఒక చప్ ఒక పిండి ముద్దనైతే తీసుకున్నానండి. ఇలా చేయితోనే ఈక్వల్గా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా నేనైతే ఈ సైజ్ అయితే ఇంకా అనేసుకున్నానండి చేయితో. ఇలాంటి కొత్త దువ్వెన ఉంటుంది కదండి మన ఇంట్లో, ఈ దువ్వానికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. కొత్తదే తీసుకోవాలండి, పాతది యూజ్ చేయకూడదు. ఇంక ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చేయాలి. ఇక్కడ ఇలా అడ్డము, మళ్ళీ ఇంకొక అడ్డం, ఇలా మనం ఇక్కడ ఎనిమిది భాగాలు అయితే చేసుకోవాలండి. డిజైన్ అయితే బాగా గట్టిగా ప్రెస్ చేసుకొని నొక్కాలి, మనకు అప్పుడే బాగా హోల్స్ అయితే పడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒక నైఫ్ అయితే తీసుకొని, చిన్న నైఫ్ అయితే ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను మీకు. ఇలా మధ్యలోకి కొంచెం గీత అయితే ఇలా చై ఇలా నైఫ్తో అయితే కోసుకోవాలి. ఇలా గీత అయితే గీసుకోవాలి ఇలా. ఇంకా ఇలా చూడండి, ఇలా అనేసుకోవాలి నైఫ్తో కొనాన ఇలా. ఇక్కడ ఇప్పుడు మనము గీతలు అయితే కొట్టేసుకున్నాం కదండి. ఈ సైడ్ నుంచి ఈ చివరి నుంచి ఈ చివర కొంచెం ఇలా ఇగ్గేసి ఇలా డిజైన్గా నొక్కేయాలి. చూడండి ఇప్పుడు డిజైన్గా వచ్చింది కదా, మనకు ఫ్లవర్ టైప్ వస్తుంది అనమాట. ఈ సైడ్ నుంచి ఈ మూల నుంచి ఈ మూలకు ఇలా బాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా ఈ చివర ఈ చివర ఈ కొనాన్ని ఈ కొనాన్ని తీసేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. మనకు ఫ్లవర్ టైప్ అయితే వచ్చేస్తుందండి. చూడండి ఇక్కడ బాగా చూపిస్తున్న విధంగానే మనం చేసుకోవాలి. ఇంకా ఎక్కడ వీడియో క్లిప్ మిస్ చేయకుండా బాగా చూడండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది.
చూడండి, మనకు ఫ్లవర్ టైప్ అయితే ఉంది కదా. ఇంకా ఇలా తీసేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానండి. మీకు ఇంకొకటి అయితే చూపిస్తున్నాను మళ్ళీ. ఇలా బాగా ఒత్తేసుకొని కొంచెం థిక్నెస్గానే ఉండాలి. ఇంకా ఇలా దువ్వంతో అయితే ఇలా డిజైన్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా ఒత్తేసుకున్న తర్వాత ఇలా చిన్నగా ఇంకా ఇలా కాట్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఈ చివరి నుంచి ఈ చివరకు బాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి, ఊడిపోకోకుండా. ఇంకా ఒకటే చేస్తే అర్థం కాదనేసి ఇంకా రెండు ఇక్కడ చూపిస్తున్నానండి. ఇంకా ఇలా ఈ చివరి నుంచి ఈ చివర, ఈ చివరి నుంచి ఈ చివర, ఇలా మనకు ఫ్లవర్ టైప్ అయితే వస్తుంది మనకు. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి. ఇంకా నేను ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా నిదానంగా వేసుకోవాలి. ఇంకా రెండే వేసుకున్నాను. ఇంకా చూడండి, ఇలా ఒకవైపు కొంచెం కాలిన తర్వాత అయితే లైట్గా ఇంకొక వైపు అయితే టర్న్ చేద్దామండి నిదానంగా. బాగా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి వీటిని అటు ఇటు తిప్పుకుంటూ. ఇంకా మనకు రెండు వైపులు అయితే బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా వీటిని ఇంకా రెడీ అయిపోయినాయి. ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఈవినింగ్ టైం టీ టైంలో కానీ snack కానీ పిల్లలకు ఎలాగైనా బాగుంటాయండి. మనకు ఇవైతే బాగా పొంగుతూ వస్తాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. చాలా టేస్ట్గా ఉంటాయండి. పిల్లలకైతే ఖచ్చితంగా నచ్చుతుంది ఈ ఐటెం చేసి పెడితే. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే మరోవైపుకి అయితే టర్న్ చేసుకుందామండి నిదానంగా. ఇంకా వీటిని అయితే లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకొని ఇంకా మనం తీసుకోవాలి. ఇంకా ఇవైతే రెడీ అయిపోయినాయండి. ఇంకా తీసుకుంటున్నాను వీటిని కూడా. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి.
ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో అయితే snack ఐటమ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు ఒకటి తింటే మరీ మరీ కావాలంటారండి, అంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంకా చాలా బాగా వచ్చినాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే ఉంటాయండి. చూడండి, పైన అయితే బాగా క్రిస్పీగా ఇంకా లోపల అయితే సాఫ్ట్గా సేమ్ బన్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.